Vaibhav Suryavanshi ని సూపర్ ఓవర్లో బ్యాటింగ్కి ఎందుకు పంపలేదు? కోచ్ కెప్టెన్ తీసుకున్న ఈ చెత్త నిర్ణయం వల్లే గెలవాల్సిన టీమిండియా సెమీఫైనల్లో బంగ్లాదేశ్ చేతిలో అవమానకరమైన రీతిలో, చెప్పాలంటే దారుణంగా, చాలా చాలా దారుణంగా ఓడిపోయింది. ఏ vaibhav suryavanshi అయితే సిక్సుల మూతతో రిపాన్ మండల్ దిమ్మ తిరిగేలా చేశాడో అలాంటి vaibhav Suryavanshi ని అసలు సూపర్ ఓవర్లో బ్యాటింగ్కే దించలేదు. అసలు ఎవర్రా ఇలాంటి నిర్ణయం తీసుకుంది? మీకు మినిమం సెన్స్ అయినా ఉందా? నేను కోచ్ ఇంకా కెప్టెన్ గురించి చెబుతున్నా. క్రికెట్ గురించి కొంచెం తెలిసిన వాడు కూడా ఇలాంటి తెలివి తక్కువ నిర్ణయం తీసుకోడు. దీన్ని బట్టే చెప్పచ్చు మీరు ఎంత సెన్స్లెస్ డిసిషన్ తీసుకున్నారు అని. మిస్టర్ సునీల్ జోషి కోచ్ గారు, మీకు అసలు సెన్స్ ఉందా? ఏ బ్యాటర్స్ అయితే ఫామ్లో ఉంటాడో ఆ బ్యాటర్ని సూపర్ ఓవర్లో పంపిస్తారా? లేదంటే మీరు ముందే సూపర్ ఓవర్ వస్తే ఈ స్టార్ ప్లేయర్స్ని పంపించాలని ఫిక్స్ అయిపోయి వాళ్ళని పంపిస్తారా? అరే వాళ్ళెక్కడి స్టార్ ప్లేయర్స్ అండి, రెండంటే రెండు బంతులు ఆడలేకపోయారు. ఎదుర్కొన్న ఫస్ట్ బంతులకే ఇద్దరు అవుట్ అయిపోయారు. కనీసం రెండో బంతి వరకు కూడా క్రీజ్లో నిలబడలేకపోయారు. వీళ్ళకంటే Suryavanshi ఎన్నో రేట్లు బెటర్. ఆ బాలర్ బౌలింగ్లో పిచ్చి కొట్టుడు కొట్టాడు రిపాన్ మండల్. ఈ బాలర్ బౌలింగ్ని ఎదుర్కోలేక India team big players, star players అని చెప్పుకునే Jitesh Sharma, పైగా ఇండియా టీంకి కెప్టెన్, ఫస్ట్ బంతికే అవుట్ అయిపోయాడు. Next Ashutosh Sharma, single handedly మ్యాచ్ని గెలిపించేస్తాడన్న పేరు తెచ్చుకున్న ప్లేయర్ ఒక్క బంతిని ఆడలేకపోయాడు, ఒక్క రన్ చెయ్యలేకపోయాడు. ఎదుర్కొన్న ఫస్ట్ బంతికే అవుట్ అయి పెవిలియన్ దారి పట్టాడు. వీరిద్దరిని మొదటి బంతులకే అవుట్ చేసిన రిపాన్ మండల్ బౌలింగ్లో ఫస్ట్ ఓవర్లోనే vaibhav suryavanshi 2 Kirrak సిక్స్లు బాదడంతో మైండ్ బ్లాంక్ అయిపోయి ఎలా బంతులు వేయాలో తెలియక గజ్జ గజ్జ వణికిపోయాడు. ఎందుకంటే మళ్ళీ బంతి వేస్తే మళ్ళీ ఎక్కడ సిక్స్ బాదుతాడో అని భయపడిపోయాడు. అలాంటి వాడు సూపర్ ఓవర్ వేయడానికి వచ్చినప్పుడు vaibhav Suryavanshi కి మీరు బ్యాటింగ్ ఆడే అవకాశం ఇవ్వలేదు. కేవలం కేవలం 15 బంతుల్లోనే 38 రన్స్ దంచిపడేశాడు. ఏకంగా 4 సిక్స్లు బాదాడు. ఇక స్ట్రైక్ రేట్ 250+. అలాంటి Kirrak ఫామ్లో ఉన్న బ్యాటర్కి సూపర్ ఓవర్లో ఆడించే అవకాశం ఇవ్వని కోచ్ కెప్టెన్ని ఏమనాలి? ఇంతకుముందు చెప్పినట్లు క్రికెట్ ఎక్స్పర్ట్స్ నుండి క్రికెట్ గురించి మినిమం తెలిసిన వ్యక్తులు కూడా చెబుతారు, సూపర్ ఓవర్ ఎప్పుడు ప్లేలోకి వచ్చినా ఆ రోజు ఏ బ్యాటర్ అయితే ఫుల్ ఫామ్లో ఉంటాడో తననే బరిలోకి దింపాలి అని, ఎవరైతే మ్యాచ్లో అద్భుతంగా బ్యాటింగ్ చేస్తారో తననే బ్యాటింగ్కి పంపాలి అని, ఎవరైతే బౌలింగ్ అద్భుతంగా చేస్తారో తనకే బౌలింగ్ ఇవ్వాలి అని. కానీ మీరు ఎవరిని పంపించారు?
Jitesh శర్మని. తను మ్యాచ్లో 23 బంతుల్లో 33 పరుగులే చేశాడు. తనకి అవకాశం ఇచ్చారు. నెక్స్ట్ అశుతోష్ శర్మ 2 బంతుల్లో 4 పరుగులు చేస్తే చాలు ఇండియా గెలిచేస్తుందన్న సిచ్యువేషన్లో ఆ పరుగులు కూడా చెయ్యలేక చేతులెత్తేసి ఇండియాను ఓడించిన వాడిని సూపర్ ఓవర్లో బ్యాటింగ్కి దించారు. అరే vaibhav suryavanshi ఆ బాలర్ బౌలింగ్లో ఫస్ట్ ఓవర్లోనే భారీ భారీ సిక్స్లు బాది పట్టపగలే చుక్కలు చూపించాడని తెలిసి కూడా తనకి మాత్రం అవకాశం ఇవ్వలేదు. మరి ఇంత గొప్ప నిర్ణయం తీసుకున్న మీకు హ్యాట్స్ ఆఫ్. మీకు క్రికెట్ గురించి నిజంగానే చాలా చాలా బాగా తెలుసు. మీలాంటి వారే కోచ్గా కెప్టెన్గా ఉండాలి. అసలు మిమ్మల్ని కాదు కానీ మీకు ఆ బాధ్యతలు ఇచ్చిన వారిని అనాలి. మీకు అసలు ఆ పదవిలో ఉండే అర్హతే లేదు. ఇలాంటి వారు కోచ్గా ఉంటే ఫలితాలు కూడా ఇలానే ఉంటాయి. మీరు అస్సలు మర్చిపోదు బాస్, ఇండియా ఏ టీం కూడా ఇండియాని రిప్రజెంట్ చేస్తుంది. చిన్న చిన్న టీంలతో ఓడిపోయి పరువు తీసుకోవడం కాదు. బంగ్లాదేశ్ లాంటి చిన్న టీంతో ఓడిపోతే ఇండియా ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది. టీం ఓటమి ఇండియా ఓటమి అవుతుంది. ఈ ఓటమికి కారణం కోచ్ సునీల్ జోషి తీసుకున్న చెత్త నిర్ణయం. ఈ ఓటమికి కారణం కెప్టెన్ జితేష్ శర్మ తీసుకున్న చెత్త నిర్ణయం. అయినా వాళ్ళకి పోయేదేముంది, ఐపీఎల్లోకి వస్తారు, అక్కడ చాలా డబ్బులు సంపాదిస్తారు, ఎంజాయ్ చేస్తారు. ఇండియా టీం ఓడిపోతే ఓడిపోతుంది, వాళ్ళకేంటి బాస్. ఈరోజు ఇండియా టీం ఓడిపోవడానికి కారణం సూపర్ ఫామ్లో ఉన్న vaibhav suryavanshi ని సూపర్ ఓవర్లో దించాలన్న కనీస ఇంగిత జ్ఞానం లేని నిర్ణయం తీసుకున్న కోచ్ కెప్టెన్లే కారణం. వీరు ఇలాంటి నిర్ణయాలే తీసుకుంటే ముందు ముందు కూడా ఇండియా టీం ఇలానే ఓడిపోతుంది, ఇండియా పరువు కూడా ఇలానే కోల్పోతుంది. మరి మీరు చెప్పండి బాస్, కిర్రాక్ బ్యాటింగ్తో అదరగొట్టిన Suryavanshi ని సూపర్ ఓవర్లో బ్యాటింగ్కి దించకపోవడం కోచ్ కెప్టెన్లు చేసిన బ్లండర్ మిస్టేక్ అని మీరు ఒప్పుకుంటారా? కామెంట్ చేయండి బాస్. ఇక ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒకే ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you boss.